ఇలాంటివి జరిగితే, బీభత్సం జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు. రాత్రి ఎనిమిది గంటలకు పది గంటలకు అన్ని ఛార్జ్ చేసేసాం. ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం. విండు విపరీతంగా ఉంటే ఒక రెండు మూడు గంటలు ఆఫ్ చేసాం. అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ విండు తగ్గగానే మళ్ళీ ఛార్జ్ చేసాం. కొన్ని పోల్స్ పోతే ఎరెక్ట్ చేసాం, మనుషులు పెట్టుకున్నాం. దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక పదివేల మందిని పెట్టుకున్నాం. పోల్స్ అన్ని పెట్టుకున్నాం, టకటక అన్నీ చేసేసాం. అంటే ఏమాత్రం ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమ్మీడియట్గా చేయగలిగాం. ఆల్ ఫీల్డ్స్లో కూడా వాటర్ని కట్ చేసాం వెల్ ఇన్ అడ్వాన్స్. ఎప్పుడైతే వాటర్ కట్ చేసామో దానివల్ల ఇప్పుడు వచ్చే నీళ్లు పడినాయంటే అవన్నీ డ్రైన్ అవుతున్నాయి. అదే మరి ఆల్ డ్రైన్స్ కూడా లాస్ట్లో అవుట్లెట్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేయించాం. హిస్టారికల్గా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు. ఈస్ట్ గోదావరి నేను పోయి వచ్చాను నేను, అక్కడ రెయిన్ పడలేదు, కానీ డ్రైన్స్ అన్నీ ఆక్యుపై చేసేసారు, ఇల్లీగల్ ఆక్యుపేషన్ జరిగింది. ఎప్పుడైతే డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేశారో ఒక పదహైదు ఇరవై మండలాలు there is a problem. అలాంటివన్నీ క్లియర్ చేయకపోతే ఎప్పటికీ ప్రాబ్లం శాశ్వతంగా ఉంటుంది అక్కడ. ఆల్ సిటీస్లో మీరు చూస్తే మొత్తం డ్రైన్స్ అన్నీ ఆల్ అవుట్లెట్స్ అన్నీ క్లియర్ చేసి పెట్టాం. అందుకే సేమ్ డే ఈవినింగ్ అంతా నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి. కొన్ని దగ్గర నీళ్లు వస్తే మా వాళ్ళు డ్రోన్స్ పెట్టి లేకుంటే సీసీటీవీ కెమెరాలు తీసుకొని ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ దాన్ని టాలీ చేసి మళ్ళా మెసేజ్ పంపించారు. సీసీటీవీ కెమెరాలో ఏ ప్రాంతంలో ఏ స్పాట్లో నీళ్లు ఉన్నాయో తీసుకొని వాళ్ళకి మెసేజ్ పంపించి డ్రైవ్ చేశాం. దీనివల్ల మొత్తం కూడా మీరు చూస్తే మున్సిపాలిటీస్ అన్నీ కూడా ఈరోజు morning more or less clean అయినాయి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో పై నుంచి నీళ్లు రావడం అలాంటివి వచ్చాయి. నిన్న కూడా పర్చూరు నేషనల్ హైవే నేను పోయి చూశాను ఏరియల్ సర్వేలో. ఆ నేషనల్ హైవేకి నీళ్లు ఎక్కువ వచ్చేసే కొందికి అవి పోయే వెంట్స్ లేక కట్ అయింది. అది ఈరోజు మార్నింగ్కే క్లియర్ చేస్తా ఉన్నారు, అయిపోయి ఉండాలి. అది కూడా రివ్యూ చేసుకుంటున్నాం. ఈ విధంగా ఓవరాల్గా మీరు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారు మా వాళ్ళు. I'm very happy. First time నా లైఫ్లో ఇంత ప్రాంప్ట్గా, ఇంత ఉత్సాహంగా అందరూ కూడా కమిటెడ్గా, ఒక పక్క వర్షం పడతా ఉంటే చెట్టు పడిపోతే చెట్టును క్లియర్ చేశారు. ఒకప్పుడు చెట్టు పడిపోయిన తర్వాత నాలుగు రోజులకో ఒక వారంకో వచ్చేవాళ్ళు.
అది ఈసారి జరగలేదు. ఎక్కడికక్కడ చెట్టు పడింది, నేరుగా పవర్ సార్ తీసుకెళ్లారు, కట్ చేసేసారు, ఇక్కడ ప్రొక్లైన్ తీశారు, పక్కన పడేశారు, రోడ్డు క్లియర్ చేసేసారు. ఈ విధంగా ఎక్కడికొకరు స్ఫూర్తిదాయకంగా ఎవరి పాటికి వాళ్ళు, ఒకరిని కాదు, లాస్ట్ మైల్లో ఉండే పంచాయతీ గ్రామ సచివాలయంలో ఉండే సిబ్బంది మొదలుకొని లైన్ డిపార్ట్మెంట్లో ఉండే ప్రతి ఒక్కరూ వండర్ఫుల్ వర్క్ చేశారు. అమేజింగ్ ఎక్స్పీరియన్స్ నాకు. నేను చాలాసార్లు చా నేనే వెళ్ళేవాడిని, చేసేవాడిని, మళ్ళా వచ్చేవాళ్ళు, అన్నీ అయ్యింది. నిన్న నేను పోయి చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ క్యాంపులు పెట్టినప్పుడు, రిలీఫ్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్. గర్భిణీ స్త్రీలు అందరినీ సేఫ్ ప్లేస్కి తీసుకురావాలంటే అందరినీ తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇది అయిన తర్వాత పంపించాం. అంటే ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. ఆల్మోస్ట్ ఆల్ నేను చాలాసార్లు చూశాను, గర్భిణీ స్త్రీలు అయితే చాలా ప్రెగ్నెంట్ లేడీస్ చాలా సఫర్ అయ్యారు. అలాంటివన్నీ పర్ఫెక్ట్గా కూడా చేశాం. ఇక్కడ రియల్ టైం గవర్నెన్స్ కూడా I'm real appreciating Bhaskar and his team. వీళ్ళందరూ కూడా ఈరోజు మీరు చూస్తే ఆల్ are highly qualified. ఒక ఆరు మందిని ఇక్కడ వాళ్ళు చేసే పనికి అదనంగా ఈ పని అప్పచెప్పాం. ఇక్కడే ఉన్నటువంటి మల్లికా గారికి అయితే ఆ అమ్మాయి బీటెక్ సిఎస్సి ఐఐటి ఢిల్లీ ఎస్పీగా పనిచేశారు. నా టెక్నికల్ సర్వీస్ అన్ని ఎస్పీ టెక్నికల్ సర్వీస్ పనిచేస్తూ ఇక్కడ ex officio joint secretary to government real time governance చేస్తున్నారు. ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే శ్రీమతి దాత్రి రెడ్డి, ఈవిడ కూడా మొన్నటి వరకు జాయింట్ కలెక్టర్గా పనిచేసింది. B Tech from I I T Kharagpur, investment banker at Dutch Bank, ex I P S కూడా, ఐపీఎస్ వచ్చినాక మళ్ళా ఐఏఎస్కి వచ్చారు. ఇప్పుడు ఆవిడైతే ఆర్టీఐహెచ్ చూసి ఇక్కడ మళ్ళా ఇన్ఛార్జ్ పెట్టాం, ex officio deputy secretary government R T G S కింద. గీతాంజలి శర్మ, ఈవిడ కూడా B S C zoology, Hindu College Delhi University, A P public policy J N T U. ఆవిడ ఇప్పుడు మొత్తం కలిసి టెక్నాలజీలో మొత్తం fibre grid connectivity and also at the same time ex officio deputy secretary to government R T G S పనిచేస్తున్నారు. ఇంకొక పక్కన ప్రాకార్ జైన్ అయితే B Tech I I T Kanpur, disaster management, ఇక్కడ ఆర్టీజీఎస్లో వర్క్ చేస్తున్న data lake applications, aware, data lens, K P Is ఇవన్నీ ఆయన చూస్తున్నారు.
ఇంకొక పక్కన శౌర్యమాన్ పటేల్, ఇతను కూడా డ్రోన్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఎండీగా ఉండి, ఈయన కూడా B A BTech I I T Kanpur biotechnology. ఇలాంటి హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ని ఒక న్యూ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను నేను. వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఆ పని చేస్తూనే ఇక్కడ ఇంటిగ్రేషన్ మోడల్స్ ఎట్లా చేయాలి, అన్ని డిపార్ట్మెంట్ని టెక్నాలజీ వాడి ఇంక్లూడింగ్ ఏఐ. నేను చాలాసార్లు మీ అందరికీ చెప్పాను, మనమందరం ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నామని. నేను చాలా రైళ్ళు రాజకీయాలు చేశాను. తొంభై ఐదు నుంచి నా అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్గా ఉంటుంది. సరే, ఇలాంటి సైక్లోన్స్ వస్తే పబ్లిక్ are feeling safe. ఎవరు కూడా వర్షాన్ని ఆపలేం, తుఫాన్ ఆపలేం. కానీ మనుషులు చనిపోకుండా కాపాడడానికి యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ చేస్తాం. అదే సమయంలో ఎక్కడికక్కడ ప్రిపేర్డ్నెస్, ప్రివెంటివ్ మెషర్స్ తీసుకుంటే ఆస్తి నష్టం కూడా కొంతవరకు తగ్గించగలుగుతాం. That is the principle I have followed. ఇది అయిన తర్వాత ఒకప్పుడు మాన్యువల్గా ఉండేది, ఒక వారం లోపలనే నేనే అక్కడుండి I have seen in my life. Hurricane వస్తే Rajahmundry R D O office my secretariat, ten days అక్కడే ఉన్నా. చీఫ్ సెక్రటరీ హైదరాబాద్లో ఉండి అన్ని మొబిలైజ్ చేసి పంపిస్తే ఆల్ సెక్రటరీస్ మండలానికి ఒక సెక్రటరీని వేశారు. ఇది అయిపోయే వరకు అక్కడే ఉండాలి వాళ్ళు. అదే మరిగా హుద్హుద్ వస్తే all secretaries are on the field. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందంటే సెక్రటరియట్లో కూర్చుంటే సీరియస్నెస్ రాదని దానికి ఆపోజిట్ పక్కనే ఉంది మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు, అక్కడ కూర్చున్నాం. అక్కడి నుంచి కూర్చొని ఆపరేట్ చేస్తేనే ఆ సీరియస్నెస్ వస్తుందని ఆపరేట్ చేశాం. కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మీరు చూస్తే రియల్ టైం కంట్రోల్ చేయడమే కాకుండా రియల్ టైం అసెస్ చేసుకునే పరిస్థితి కూడా వస్తున్నాం. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రాకార్ జైన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఎస్టిమేట్స్ తయారు చేశాడు. అవి మీరు చూస్తే మొత్తం కలిసి ఐ ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వే వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం. దీంట్లో కూడా అగ్రికల్చర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్లో ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు, సెరికల్చర్ అరవై ఐదు లక్షలు, అనిమల్ హస్బెండరీ డెబ్బై ఒక్క లక్షలు. నేను ఒక మాట చెప్పాను ఆ రోజు, మనుషులు చనిపోవడానికి వీలు జీరో క్యాజువాలిటీ. చనిపోయింది ఇద్దరు, ఒక అతను పడవ ఉంటే కొట్టుకొని పోతుందని అప్పుడు పోయాడు, ఇంకొక ఆయన తెల్లవారితో మార్నింగ్ కాల్స్కి బయటపోయాడు. ఇప్పుడు అందరికీ ఎన్నోసార్లు చెప్తాను, ఇంట్లో ఉన్నాయి మీరు ఇంట్లోనే ఉండాలని. ఓసారి మన వాళ్ళు కూడా ఇచ్చిన మరుగుదొడ్డి కాపాడుకోవడం కానీ వాడుకోవడం కానీ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేసే పరిస్థితికి వస్తున్నాం. అనిమల్స్ అయితే చాలా తక్కువ చనిపోయాయి, వన్ ట్వంటీ వన్ టెన్ ఆ ప్రాంతంలో చనిపోయినాయి. ఇంకో పక్క ఫిషరీస్ సెక్టర్లో ప్రాథమికంగా వచ్చిన పన్నెండు వందల డెబ్బై కోట్లు వచ్చింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట తొమ్మిది కోట్లు, హౌసింగ్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు, are and B heavy loss. ఇది మనం ఎందుకంటే రోడ్డు అన్ని కట్టు కావడం, ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పాట్ హోల్స్ పడిపోవడం, వేసిన రోడ్స్ అన్ని రోడ్డు ఒక రెయిన్కి పతనం అయిపోయినాయి. రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు నష్టం వచ్చింది. ఈసారి వాటర్ రిసోర్సెస్ మీరు చూస్తే రెండు వందల ఏడు కోట్లే. ఒకప్పుడు గుండ్లకమ్మ గేటు తీయడానికి లేక ప్రాజెక్టు పైన నీళ్లు పోయిన పరిస్థితి. ఈరోజు ఎక్కడ కూడా గేట్లు పనిచేయలేదు అనే కంప్లైంట్ లేదు. ఇంకొక పక్క అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకొని పోయే పరిస్థితి, పులిచింతల గేట్స్ అన్ని బ్లాక్ అయిన పరిస్థితి. ప్రివెంటివ్ తీసుకున్నాం, మెయింటెనెన్స్ తీసుకున్నాం, క్యాచ్మెంట్ ఏరియా రెయిన్ఫాల్ తీసుకున్నాం, అసెస్ చేసాం well in advance, water release కూడా పర్ఫెక్ట్గా చేసి ఎక్కడా ఫ్లడ్ లేకుండా కాపాడుకుంటూ వచ్చాం. కాబట్టి రెండు వందల ఏడు కోట్లు చిన్న చిన్నవి రిపేర్లు వచ్చాయి తప్ప ఎక్కడ రాలేదు. ఆర్డబ్ల్యూఎస్ ఒక కోటి ఇరవై ఆరు లక్షలు, పంచాయత్ రాజ్ ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఇంకా దీంట్లో ఉన్నాయి. అవి కూడా ఎస్టిమేట్స్ తయారు చేయాల్సిన అవసరం ఉంది. మొత్తం ఇంత డెవాస్టేషన్ వస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అన్నింటిలో కలిపి పదహారు కోట్లు. అంటే ఏ విధంగా మనం ఎఫెక్టివ్గా మేనేజ్ చేయగలిగానికి ఇది ఒక example. Women and child welfare department, anganwadi centres అన్నీ కలిసి ఒక కోటి యాభై రెండు లక్షలు. మొత్తం కలిస్తే ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు ఎస్టిమేట్స్ తయారు చేశాం. వీరిని తొందరలోనే కేంద్రానికి పంపిస్తాం. ఈరోజు రేపు కొన్ని వాటర్ అంతా కూడా ఫ్లో కావడం, కొన్ని పొలాల మీదకి రావడం, అక్కడక్కడ కొంత డ్యామేజ్ ఉంది, అవి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం. ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇవన్నీ పంపిస్తాం. ఏ విధంగా మాని మానిటర్ చేస్తున్నాం ఒక్కసారి మీరు చూస్తే, can you show that aware అవేర్లో ఏ విధంగా అన్నీ కూడా క్యాప్చర్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ డ్రోన్ అన్నీ కూడా వస్తాయి. సో that దాన్ని రియల్ టైంలో ఏఐ ఉపయోగించి మళ్ళీ లాస్ట్ మైల్ కమ్యూనికేషన్ పంపిస్తున్నాం కిందికి. ఇక్కడ మీరు చూస్తే lightning, thunderbolts, lightning real టైంలో పంపించి అక్కడ ఇది చేస్తున్న. ఈసారి ఇంకొక మంచి ఎక్స్పెరిమెంట్ చేశారు భాస్కర్ గారు. ఇరవై నాలుగు what you call that system,
Sir, early warning system.
early warning system పెట్టారు. అంటే అక్కడ అనౌన్స్ చేయడం కాదు, ఇక్కడి నుంచి we can announce ఇరవై నాలుగు ఒకటేసారి. రేపు అన్ని సచివాలయాలు పెడితే ఇక్కడి నుంచే మనం అనౌన్స్ చేయొచ్చు. ఏ సచివాలయానికి ఏ మెసేజ్ కావాలో పంపేయచ్చు, అన్నీ పంపేయచ్చు. గ్రూప్ ఆఫ్ సచివాలయాలు పంపించే పరిస్థితి వస్తుంది. ఇంకెక్కడ కూడా సెల్ ఫోన్లో పంపించే మెసేజ్లు అవన్నీ ఒక ఎత్తు అయితే, ఊర్లో ఒకసారి మైక్లో అనౌన్స్ చేస్తే అటెన్షన్ వచ్చేస్తుంది. అది కూడా చేశారు, అవి కూడా చూస్తున్నాం. అది కానీ సక్సెస్ అయితే నెక్స్ట్ టైం ఇది పోవడం కోసం. ఇక్కడ అబ్జర్వ్డ్ రెయిన్ఫాల్, అక్కడ మేము ప్రిడిక్టెడ్, అబ్జర్వ్డ్ రెయిన్ఫాల్ అవన్నీ వస్తాయి. ఇంకొక పక్క now cost, అంటే మొత్తం కలిసి ఏ విధంగా ప్రిడిక్ట్ చేశారు, ఏ విధంగా చూపిస్తారు, ఈ will explain ఒక నిమిషంలో, తర్వాత నేను కామెంట్ చేస్తాను.
సో రైట్ సార్, ఈ అవేర్.